అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు కొంతమంది బాగా హద్దులు దాటుతున్నారు, అవినీతి, దందాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు దాని జోలికి వెళ్తున్నారు. కొంతమంది కొంచెం క్రమశిక్షణగా జాగ్రత్తగా వాళ్ళ పని ఏంటో వాళ్ళ విధులు వాళ్ళ బాధ్యతల్లో సమన్వయం చేసుకుంటూ జాగ్రత్తగా ఉంటున్నారు. అయితే సాధారణంగా చంద్రబాబు గారు ఏంటంటే కొత్త ఎమ్మెల్యేలను ఒక కంట కనిపెడతా ఉంటారు, నమ్ముతారు, ఎంకరేజ్ చేస్తారు, కానీ ఒక కంట కనిపెడతా ఉంటారు వీళ్ళ వ్యవహారం ఎలా ఉంది ఏంటి అని. అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న కూటమి తరపున గెలిచిన నూట అరవై నాలుగు మందిలో పర్టికులర్గా తెలుగుదేశం పార్టీ తరపున గెలిచిన వాళ్ళలో చంద్రబాబు గారి దృష్టిలో కొద్దిమంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. అంటే కొత్తగా ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళలో బాబు గారి దృష్టిలో పడింది కొద్దిమంది మాత్రమే. అందులో బెస్ట్ ఎమ్మెల్యే అటు బాబు గారి దృష్టిలో కావచ్చు, పార్టీ దృష్టిలో కావచ్చు, ఇటు గ్రౌండ్లో కాన్స్టిట్యుయెన్సీలో లీడర్స్ అండ్ క్యాడర్ అండ్ జనంలో కావచ్చు, ఈవెన్ అన్ని రకాలుగా కూడా కొంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. నిజానికి మొన్న టాప్ టెన్లో ఈయన చేయలేదు. రీజన్ ఏంటంటే ఇది సెపరేట్గా చేయాల్సిన అవసరం ఉంది. ఇది రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ. రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీస్లో బ్యాలెన్స్ చేయడం అంత ఈజీ కాదు. లీడర్స్ని సమన్వయం చేసుకుంటూ క్యాడర్ని బ్యాలెన్స్ చేసుకుంటూ కొంచెం జనంలోకి ఫ్రీగా స్వేచ్ఛగా వెళ్తూ పార్టీకి ప్లస్ నాయకులకి మధ్య సమన్వయం చేసుకోవడం అంత ఈజీ కాదు. సో అందుకే ఇది సెపరేట్గా చేయాలని చేస్తున్నాను. మీకు తెలిసే ఉంటుంది, మద్దిపాటి వెంకటరాజు గారి పేరు వినే ఉంటారు, గోపాలపురం ఎమ్మెల్యే. రాష్ట్రంలో ఉన్న ఇరవై తొమ్మిది రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీస్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో, ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న గోపాలపురం కాన్స్టిట్యుయెన్సీ కూడా ఒకటి. ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఎవరు ఎమ్మెల్యేగా గెలిచినా సరే తక్కువ కాలంలోనే అక్కడ సమన్వయ లోపంలో కావచ్చు, లేదా గ్రౌండ్లో వ్యతిరేకత రావడంలో కావచ్చు, విపరీతమైన అవినీతి కారణంగా కావచ్చు, కొంత దూరం అవుతూ ఉంటారు. కానీ వెంకటరాజు గారు కాస్త ప్రత్యేకమే అందరితో పోలిస్తే. నిజానికి చంద్రబాబు గారికి మద్దిపాటి వెంకటరాజు గారు అంటే ఫస్ట్ నుంచి ఎప్పుడు ఎన్నికలకు ఒక నాలుగైదు సంవత్సరాల ముందు నుంచి కూడా ఆ బాండింగ్ ఉండేది. ఒక రకంగా వెంకటరాజు గారిని అంటే ఈయన బ్యాక్ అండ్ వర్క్స్ చేసేవాడు. మొదట పూర్తిగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా రావడానికి ముందే పార్టీలో బ్యాక్ అండ్ వర్క్స్ చాలా కాలం పనిచేశాడు. ఆయన డేటా అనాలిటిక్స్ చేయడం, కాన్స్టిట్యుయెన్సీల్ డేటా కావచ్చు, పొలిటికల్ ప్లానింగ్ చేయడం కావచ్చు, చంద్రబాబు గారికి సన్నిహితంగా ఉంటూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆయనతోనే ఉండేవారు, ఆయన ఇంట్లో మనిషిగా ఉండేవారు. అటువంటిది ఈయనకి ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇంట్రెస్ట్ ఉండటంతో సర్లే ఈ ఎన్నికల్లో వద్దు అని బాబు గారు చెప్పినప్పటికీ ఇతని ఇంట్రెస్ట్ చూసుకొని గోపాలపురం కాన్స్టిట్యుయెన్సీ అప్పచెప్పారు. ఈయనకు సీటు వద్దు అని గోపాలపురం కాన్స్టిట్యుయెన్సీలో చాలామంది గొడవ చేశారు. ముఖ్య నాయకులు, పెద్ద పెద్ద నాయకులు గొడవ చేసి వెంకటరాజు గారికి సీటే వద్దు, ఆయనకి సీట్ ఇస్తే ఓడిస్తాం అది ఇది అని గొడవ చేశారు. కానీ బాబు గారు అతన్ని నమ్మారు. ఎందుకంటే అతనితో ఇంటరాక్ట్ అయ్యే కొద్దీ అతనిలో ఉన్న సబ్జెక్ట్ ఏంటి, స్కిల్ ఏంటి, అతని లక్ష్యం ఏంటి అనేది బాబు గారికి తెలుసు కాబట్టి నమ్మారు. నమ్మి గోపాలపురం కాన్స్టిట్యుయెన్సీ చేతిలో పెట్టారు. ఈయన కూడా మంచి మెజార్టీతో గెలిచారు, భారీ మెజార్టీతో గెలిచారు టైట్ కాన్స్టిట్యుయెన్సీలో కూడా. సో ఇక్కడ ఇప్పుడు గత తొమ్మిది నెలల్లో ఆయన ఒక రకంగా అద్భుతాలే చేస్తున్నాడు.
అంటే అలా చెప్తే అతిశయోక్తి కాదు, కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయి. నేను ఈ పదం వాడడానికి కొన్ని వ్యాలిడ్ పాయింట్లు, వ్యాలిడ్ రీజన్స్ ఉన్నాయి. సాధారణంగా మనం ఈ రంజాన్ నెల వచ్చిందంటే ఇఫ్తార్ విందులు చేస్తూనే ఉంటారు, ఎమ్మెల్యేలు చేస్తూనే ఉంటారు, సంక్రాంతి సంబరాలు చేస్తూనే ఉంటారు, and Christmas celebrations, semi Christmas celebrations చేస్తూనే ఉంటారు. ఎలా చేస్తారు అందరూ? ఏదో ఎక్కడో ఎవరో అరేంజ్ చేస్తే వీళ్ళు చీఫ్గా చీఫ్ గెస్ట్గా ముఖ్య అతిథిగా వెళ్ళి ఉంటారు. కానీ నియోజకవర్గ స్థాయిలో వేలాది మందితో ఒకే చోట వేడుక చేయడం ఖచ్చితంగా సంబరమే. అటువంటిది ఈయన మూడు మతాలకు చెందిన ఉత్సవాల్లో కూడా చేసి చూపించారు. సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ వేలాది మందితో ఒకే చోట చేశారు, కాన్స్టిట్యున్సీలో ఉన్న అందరితో కలిపి. అప్పుడే పై పార్టీ పెద్దల దృష్టిలో పడ్డారు, అలా బరే చేసాడు ఈయన, భిన్నంగా ఆలోచించాడు, ఎక్కువ మందిని ఒకే చోటకు చేర్చగలిగాడు అని. మీరు ఆ పక్కన ఫోటోలు అవి చూడొచ్చు ఎంత గ్రాండ్గా చేశారని. ఆ తర్వాత సంక్రాంతి సంబరాలు దాదాపుగా పాతిక వేల మందితో ఒకే చోట ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి సంక్రాంతి సంబరాలు చేశారు. ఒక పెద్ద గ్రాండ్ కార్పొరేట్ ఈవెంట్ స్టైల్లో చేశారు అది. దాంతో రాష్ట్ర స్థాయిలో ఇతర ఎమ్మెల్యేలు అందరూ కూడా కోడిపందాలు అది ఇది సంక్రాంతి సంబరాల్లో ఉన్నారు. ఈయన ఒక పాతిక ముప్పై వేల మందిని ఒకే చోటకు చేర్చి ఒక గ్రాండ్ సెలబ్రేషన్స్ చేశారనమాట. అప్పుడు అందరి దృష్టిలో పడ్డారు. రీసెంట్గా నిన్న ఈ రంజాన్ నెల సందర్భంగా ఇఫ్తార్ విందు ఆ నియోజకవర్గంలో దాదాపుగా ఏడు వేల మంది ముస్లింలు ఉంటే ఈ మీట్ ఆయన ఇచ్చిన ఇఫ్తార్ విందు ఈ మీటింగ్కి దాదాపుగా ఐదు వేల మంది వెళ్ళారు. అంటే అది కాన్స్టిట్యున్సీలో ఉన్న మొత్తం ముస్లిం ఓటర్స్లో almost more than seventy five percent మంది అటెండ్ అయ్యారు. ఇది మామూలు అచీవ్మెంట్ కాదనమాట. అంటే ఇట్లా అన్ని వర్గాలను కలుపుకుంటున్నారు. పైగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో కాస్త ముదురులు, సీనియర్లు, పార్టీలో పై స్థాయిలో పట్టున్నోళ్ళు ఎక్కువ. వాళ్ళని బ్యాలెన్స్ చేయడం, కోఆర్డినేట్ చేయడం అంత ఈజీ కాదు. వాళ్ళందరినీ బ్యా బ్యాలెన్స్ చేసుకుంటూ, కోఆర్డినేట్ చేసుకుంటూ కాన్స్టిట్యున్సీలో ఫండ్స్ కూడా బాగానే తెప్పిస్తున్నారు. ఇప్పుడు ఇవి ఎన్ఆర్ఈజిఎస్ గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు వేసే ఫండ్స్ వచ్చాయి చూసారా, స్టేట్లో బహుశా హయ్యెస్ట్ అనుకుంటే ఈ కాన్స్టిట్యున్సీ అరౌండ్ ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ క్రోర్స్ వరకు ఈ నియోజకవర్గానికి వచ్చాయంట. అది ఖచ్చితంగా రికార్డ్. చాలా నియోజకవర్గాలకి ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు కోట్లు వచ్చాయి, కానీ ఈ నియోజకవర్గానికి బాగా ఎక్కువ వచ్చాయి. దాని రిజల్ట్ కూడా కాన్స్టిట్యున్సీలో కనిపిస్తుంది. అలాగే సీఎంఆర్ఎఫ్ ఇతర నియోజకవర్గాలతో పోలిస్తే ఇక్కడే ఎక్కువ ఇస్తున్నారు. చాలా చిన్న ఒక పొలంలో, ఒక తోటలో వాచ్మెన్గా పనిచేసి ఒక చిన్న గుడిసెలో ఉండే వాళ్ళకి కష్టం వస్తే, వాళ్ళకి ఫాదర్ చనిపోయి ఇంకా ఆధారం లేకపోతే, వాళ్ళ ఆరోగ్యం బాగోకపోతే వాళ్ళకి దాదాపుగా మూడున్నర లక్షలంత సీఎంఆర్ఎఫ్ ఇచ్చారు. ఇట్లా అంటే కొన్ని మానవీయ కోణంలో ప్లస్ ఎవరికి అవసరమో వాళ్ళని గుర్తించి ఐడెంటిఫై చేసి వాళ్ళకి సాధ్యమైనంత త్వరగా సీఎంఆర్ఎఫ్ రావడం, అంటే ఇట్లా తన బాధ్యత ఏం చేయాలి, పేదలకు సేవ, ఆ విషయంలో కాస్త పర్వాలేదు, ముందున్నారు. అలాగే కోఆర్డినేషన్, నాయకులకు పనులు ఇవ్వడంలో కానీ తన క్యాడర్కి పనులు ఇవ్వడంలో కానీ ఎక్కువ నిధులు తెప్పించడం, ఆ పనులన్నీ క్యాడర్కి దిగువ స్థాయి నాయకులకి ఇవ్వడం, దానిలో కరప్షన్ కూడా ఏమీ లేదు. ప్రస్తుతానికైతే అవినీతి ఆరోపణలకు ఎడేమీ రావట్లేదు. ప్లస్ పెద్ద స్థాయి నాయకులను జాగ్రత్తగా హ్యాండిల్ చేయడం, జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవడం, ఇది. సో ఇవన్నీ ఎందుకంటే చంద్రబాబు గారికి ఇతని మీద నమ్మకం ఉంది. నిజానికి ఈయన క్యాబినెట్లో ఉండాల్సింది. మద్దిపాటి వెంకటరాజు గారు అంటే తెలుగుదేశం పార్టీలో అందరికీ తెలుసు. ఈయన బ్యాక్ ఎండ్లో చాలా సంవత్సరాల పాటు వర్క్ చేశాడు, ఆ డా డేటా అనలిటిక్స్ వర్క్ అంతా చేస్తున్నాడు. సో పార్టీలో అన్ని అన్ని జిల్లాల అందరు ఎమ్మెల్యేలకి తెలుసు. అసలు ఈయన నిజంగా ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా ఈయన మంత్రి అవుతాడు అనుకునేంతగా ఉన్నారు. కానీ అక్కడక్కడ చిన్నపాటి గ్యాప్స్ వచ్చాయి, కాన్స్టిట్యున్సీలో కొన్ని గ్యాప్స్ వచ్చాయి, దాని కారణంగా ఈయన ఆపారు. సో నాకు తెలిసినంత వరకు నెక్స్ట్ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగితే వెంకటరాజు గారికి ఛాన్స్ ఉంటుంది క్యాబినెట్లో. మనం మన ఛానల్లో సాధారణంగా పాజిటివ్ అంశాలు చాలా తక్కువ చెప్తాం, కానీ ఈ కాన్స్టిట్యున్సీకి మన టీం, మనం రెగ్యులర్గా టీమును పంపిస్తుంటాం నియోజకవర్గాల్లో జరుగుతున్న వ్యవహారాలు పాజిటివ్స్ నెగిటివ్స్ అన్నీ తెలుసుకోవడానికి. ఈ కాన్స్టిట్యున్సీకి మన టీం వెళ్తున్నప్పుడు అవినీతి విషయంలో పెద్దగా లేదు, అవినీతి అక్కడక్కడ క్యాడర్లో కొంత కనిపిస్తుంది, ద్వితీయ శ్రేణి నాయకుల్లో కొంత కనిపిస్తుంది. ఎమ్మెల్యే పరంగా ఏమైనా ఉందా అని వెరిఫై చేసినప్పుడు ప్రస్తుతానికి ఏమీ ఆరోపణలు అయితే ఏమీ వినిపించలేదు. ప్లస్ ఇటువంటి పాజిటివ్ అంశాలన్నీ వచ్చాయి. నాకు ఇప్పటి వరకు తెలియదు, నిజానికి సంక్రాంతి సంబరాలు ఇరవై ఐదు వేల మందితో చేయడం అంటే నాకు తెలియదు. నేను ఆ ఫోటోలు వీడియోలు అన్నీ తెప్పించుకొని ఆ కాన్స్టిట్యున్సీలో కొంతమందితో మాట్లాడితే నాకు ఐడియా వచ్చింది. అలాగే క్రిస్మస్ సంబరాలు వేలాది మందితో చేయడం ఏంటో నాకు అర్థం కాలే. అంటే ఇదంతా ఎందుకు అంటే ఆ కాన్స్టిట్యున్సీలో మనం మన టీం కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు అందరితో సమన్వయం చేయడానికి, అన్ని వర్గాలను అన్ని మతాలను సమదృష్టితో చూడడానికి, ప్లస్ వాళ్ళ మధ్య ఒక సఖ్యత ఏర్పాటు చేయడానికి కొంచెం భిన్నంగానే వెళ్తున్నారనిపించింది. ఎమ్మెల్యే గారు అందరికంటే కాస్త భిన్నంగానే గ్రౌండ్లోకి ఈజీగా వెళ్తున్నారు, అన్ని రకాలుగా జాగ్రత్తగానే డీల్ చేసుకుంటున్నారు అనిపించింది. అందుకే అసలు పార్టీలో ఫీడ్బ్యాక్ ఏంటంటే పార్టీలో చంద్రబాబు గారి దృష్టిలో ఉన్న ఎమ్మెల్యేలు అందరికంటే ఈయన టాప్లో ఉన్నారంట బాబు గారి దృష్టిలో. సో మన టీం అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్ని విషయాలు మనకు తెలిసాయి అనమాట. సో అందుకే మనం కొన్ని నెగిటివ్స్ చెప్తాం, కొన్ని పాజిటివ్స్ చెప్తాం. మీరు కూడా గోపాలపురం కాన్స్టిట్యున్సీ వాళ్ళు అయితే నేను చెప్పింది నిజమా కాదా అనేది ఒకసారి కామెంట్ చేయండి. మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఒకటికి రెండు సార్లు నిర్ధారించుకున్న తర్వాత మనం చేసామన్నమాట. Thank you.